రైట్, ఇక రాష్ట్ర వ్యాప్తంగా కవిత సస్పెన్షన్ అనేది అయితే సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఏదైతే కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో గెలిచారు కూడా. సో తర్వాత ఆవిడ కొన్ని ఆ రోజుల తర్వాత అయితే తిహార్ జైలుకి ఏదైతే లిక్కర్ స్కామ్ లో లిక్కర్ స్కామ్ లో నుంచి తిహార్ జైలుకి అయితే వెళ్ళడం జరిగింది. అనంతరం తిహార్ జైలు నుంచి వచ్చిన తర్వాత ఆమె వాళ్ళ పార్టీ నేతలు కావచ్చు, ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉన్నారు పార్టీ కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైతే ఆ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, సో వీరిపైన అయితే కొన్ని ఆ చర్చనీయాంశమైన విషయాలు అయితే బయట పెట్టారు. సో కొన్ని ఆరోపణలు కూడా బయటకు తీసుకురావడం అయితే జరిగింది. సో ఆ దట్టు అసలు ఆవిడ ఎందుకు చేసిందనే పక్క విషయానికి పెడితే మాత్రం ఇప్పుడు కవిత సస్పెన్షన్ అనేది ఇంకా క్లారిటీ రాని ఇష్యూ ఇప్పుడు అయితే పెండింగ్ లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక బ్రేకింగ్ అండ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ పాలిటిక్స్ లో కవిత సస్పెన్షన్ అనేది ఇంకా ఆ వీడని మిస్టరీగానే మారిపోయింది. ఎందుకంటే ఇంకా ఆవిడ సస్పెండ్ అవ్వలేదు అని చెప్పేసి అయితే ఆ ఏదైతే మండలి చైర్మన్ ఉన్నారో ఆమోదం అయితే ఇంకా తెలపడం తెలవలేదు అని కూడా మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కవిత సస్పెన్షన్ అనేది ఇంకా అవ్వలేదు. ఆ కేవలం ఆ మండలి చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆమోదం తెలిపితేనే తప్ప అప్పటిదాకా సస్పెన్షన్ రద్దు, ఇంకా సస్పెన్షన్ పెండింగ్ లోనే ఉందని చెప్పేసి అయితే ఆ కొన్ని విషయాలు అయితే మనకైతే తెలుస్తూ కనిపిస్తున్నా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే కవిత అసలు లిక్కర్ స్కామ్ లో దొరికిన విషయం వాస్తవమే అని కూడా చెప్పినా కూడా ఆవిడ తిహార్ జైలు నుంచి వచ్చినాక కొన్ని ఆరోపణలు చేసినప్పటికీ కూడా అసలు ఎందుకు చేసింది అనే విషయం మనకు ఇక్కడ బయటకు పెట్టింది అనేది సస్పెన్షన్ కోసమేనా ఇంకా ఇంకా ఏదైనా రాజకీయ వారసత్వం కోసమా అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిన ఇష్యూ అని చెప్పుకోవచ్చు. లేకపోతే ఆవిడ కొత్త పార్టీ ఏమైనా పెట్టబోతుందా, లే నేను పార్టీ నుంచి వెళ్తేనే నాకు కొత్త పార్టీ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, నా కుటుంబ సభ్యులతో నాకు పడట్లేదు, దయ్యాలు ఉన్నాయి అని చెప్పేసి ఆవిడ లేఖలో కూడా రాశారు. ఎందుకంటే ఆ కేసీఆర్ ఏదైతే మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో వారు తినే ఇడ్లీ కూడా ఏది సగం ఇడ్లీ తిన్నారా ఫుల్ ఇడ్లీ తిన్నారా అనేది కూడా కేసీఆర్ విషయాల గురించి అయితే బయటకు చెప్పుకొస్తున్నారు అనే విషయం కూడా ఆవిడ వెలువరించారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను కేసీఆర్ కేసీఆర్ నా దేవుడు, నా గురువు, నా తండ్రి కాకుండా అని చెప్పేసి అయితే ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా మరి కేటీఆర్ హరీష్ రావులపై కీలక వ్యాఖ్యలు చేశారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళపైన ఆరోపణలు అయితే తీసుకువచ్చారు. అసలు వాళ్ళపై ఆరోపణలు తీసుకొస్తేనే తప్ప నేను సస్పెండ్ సస్పెండ్ అవుతాను అని చెప్పేసి అయితే మరి ఆవిడ అనుకున్నారా లేదా అనే విషయం అయితే ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఇంకా ఆ కేంద్రం అంటే ఏదైతే మండలి ఏదైతే ఉన్నారో ఇంకా చైర్మన్ ఆ మండలి చైర్మన్ అయితే ఆమోదం తెలపడం అనేది కూడా ఇంకా ఇదొక ఎప్పటికీ వీడని మిస్టరీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా ఇది ఒక బ్రేకింగ్ అని అయితే మనం ఈ రోజు చూస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ కవిత సస్పెన్షన్ అనేది ఇంకా వీడని మిస్టరీయే, దట్టు ఇంకా సస్పెన్షన్ కూడా పెండింగ్ లో ఉందని కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కసారి హిట్ టీవీ స్క్రీన్ పైన కవిత విజువల్స్ లో చూస్తే మనకు తెలుస్తుంది అసలు కవిత సస్పెన్షన్ ఉన్నట్టా లేనట్టా అనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ మారిందని చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు మరి మండలి చైర్మన్ ఇంకా ఆమోదం ఎందుకు తెలపట్లేదు, అసలు బిహైండ్ that reason ఏంటి అనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ జరిగింది. మరి కేసీఆర్ ఆపుతున్నారా లేకపోతే ఇంకా ఏదైనా ఆ కవితకు కాంగ్రెస్ పార్టీ ఏదైనా సపోర్ట్ చేస్తున్నారా అని కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ అయింది కూడా. కొంతమంది అయితే ఆ బీఆర్ఎస్ పార్టీ నేతలు కావచ్చు, లేకపోతే ఇంకా బీజేపీ నేతలు కావచ్చు, వాళ్ళైతే ఖచ్చితంగా అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వెళ్తుంది, అక్కడ ఆవిడ ఎమ్మెల్సీ అక్కడ ఉన్న ఉన్నప్పటికీ కూడా ఆమె ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితేనే తప్ప ఇక్కడ నెక్స్ట్ పొజిషన్ అనేది ఆవిడకు ఇవ్వలేము అని చెప్పేసి అయితే ఇక్కడ కొన్ని ఆరోపణలు అయితే బయటికి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయాకనే ఆవిడ ఏదైనా పొజిషన్ అనేది డిసైడ్ చేస్తాము అనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవ్వడం జరిగింది. మరి అసలు చూడాలి ఆ మండలి ఎందుకు ఇంకా అసలు ఆవిడకు ఇంకా ఏది కూడా ముందుకు తీసుకురావడం లేదు, ఎప్పటికీ కూడా ఇప్పటికీ ఒక సస్పెన్షన్ కూడానే మారిపోతుంది. అసలు ఈ సస్పెన్షన్ తర్వాత కూడా ఆవిడ పార్టీ పెట్టబోతున్నారా లేదా అనేది కూడా ఇక్కడ క్వశ్చన్ మార్క్ గా తేలింది. అసలు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా లేకపోతే కొత్త పార్టీ పెడతారా అనేది కూడా ఇక్కడ ఒక కీలక అంశం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ పాలిటిక్స్ లో ఇది ఒక చర్చనీయ అంశంగా మారిందని కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే కేవలం ఆ తెలంగాణ పాలిటిక్స్ లో కాకుండా అటు ఏపీ కూడా చూసుకోవచ్చు. అటు ఆ షర్మిల, వైఎస్ షర్మిల కావచ్చు, లేకపోతే జాగృతి అధ్యక్షురాలు కవిత కావచ్చు, వీరిద్దరూ అసలు ఎందుకు తోబుట్టులు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది కూడా క్వశ్చన్ మార్క్ ఇక్కడ రేజ్ అని కనబడ్డ పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్ ఉండాల్సిన వీళ్ళే పార్టీల కోసం పదవుల కోసం ఇలా కొట్టుకోవడం అయితే ఎంతవరకు కరెక్ట్ అని కూడా కామన్ పీపుల్ ఆ మైండ్ సెట్ లో అయితే కనిపించడం అయితే జరుగుతుంది. మరి అసలు చూడాలి కవిత సస్పెన్షన్ అనేది ఎక్కడి దాకా వస్తుంది, అసలు నిజంగా సస్పెండ్ అవుతుందా లేదా, ఆ మంత్రి అనేది ఎవరైతే చైర్మన్ ఉన్నారో మంత్రి ఆ మండలి చైర్మన్ ఖచ్చితంగా ఆయన ఆమోదం తెలుపుతారా లేదా అనేది కూడా క్వశ్చన్ మార్క్ రేజ్ అయింది. నరేందర్తో Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.